Hello everyone, welcome to Vikkitha's kitchen. ఈరోజు రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన జున్ను అండి. మనకి జున్ను తినాలి అనిపించిన ప్రతిసారి జున్ను పాలు దొరకవు కదండి. అందుకని ఈ వీడియోలో నేనైతే మీకోసం ఇన్స్టెంట్గా జున్ను ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్తో మీరు కూడా ఏ టైంలో అయినా జున్ను రెడీ చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లో ఒక అర లీటర్ పాలు అయితే పోసుకోవాలి. పాలు పచ్చిగా ఉన్నప్పుడే తీసుకోవాలండి, వేడి చేయకూడదు. అర లీటర్ పాలకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం అంతా కరిగేలాగా మనం ఇలాగ మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ కామధేను పాల జున్ను పొడి తీసుకుంటున్నానండి. ఇది 60 రూపాయలకి మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ పాల పొడి మొత్తాన్ని మనం పాలల్లో వేసి కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బెల్లము ఈ పాల పొడి అంతా కలిపి అంతా కరిగేలాగా ఉండలు ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం మనకి చిక్కగా పాలలాగా ఉండేలా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు జున్ను అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మిరియాల పొడి కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ 4 యాలకులు దంచి వేసుకోవాలి. యాలకులు పౌడర్ ఉన్నా మీరు వేసుకోవచ్చు. వీటిని కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలో వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. స్టాండ్ అడుగు భాగాన పెట్టుకోవాలండి. నాకు స్టాండ్ లేదు కాబట్టి ప్లేట్ ఒకటి పెడుతున్నాను. మనం కలిపి ఉంచుకున్న పాలన్నిటినీ ఆ ప్లేట్ మీద పెట్టి పైన ఒక మూత పెట్టుకోవాలి. కింద బాయిల్ అవుతున్న వాటర్ అనేవి పాలలో పడకుండా మూత పెట్టి పైన వేరే ప్లేట్ పెట్టి మనం అనేది ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏవైతే ప్లేట్లు రెండు పెట్టామో ఆ రెండు ప్లేట్ని తీసేసి ఒక చాకు అనేది తీసుకొని అందులో గుచ్చి చూస్తే మనకి తేమ అనేది ఏమీ చాకుకి అంటకుండా ఉంటే జున్ను రెడీ అయిపోయినట్టే అండి. జున్ను ఉడికింది. ఇప్పుడు ఈ జున్నుని బయటికి తీసుకొని ఒక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తీద్దామండి. ఇప్పుడు ఈ జున్నుని నేను 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తీసానండి. ఫ్రిడ్జ్లో ఉంచి తీసిన తర్వాత ఇలా ఒక చాకుతోటి రౌండ్గా లూజ్ చేసుకోవాలి. పైన ఒక ప్లేట్ పెట్టి జున్నుని మనం బౌలర్గా తిప్పుకొని చాకుతోటి అడుగు భాగాన్ని ఎలా కొడితే జున్ను అనేది మనకి వదులుగా అయ్యి జున్ను పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా అండి జున్ను ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ జున్ను మనం నార్మల్ జున్ను పాలతో చేసుకునే జున్ను కంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్లో కానీ టెక్చర్లో కానీ నార్మల్ జున్నుతో ఈ జున్ను ఏమాత్రం తీసిపోదండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వికితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.